బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జహీరాబాద్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం. తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మంగళవారం జహీరాబాద్ పట్టణంలోని ఎమ్మెల్యే గారి కార్యాలయం ఆవరణలో తెలంగాణ తల్లికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోనేటి మాణిక్ రావు గారి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తెలంగాణ తల్లిని అవమానించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని బీఆర్ఎస్తో పాటు తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహంతో పాటు తెలంగాణలో ఎంతోమంది మేధావుల విగ్రహాలు పెట్టకుండా రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ గుండప్ప, ఆత్మ చైర్మన్ పెంటార్ రెడ్డి, ప్యాక్స్ మచందర్, మాజీ society chairman Sanjeev Reddy, SSC cell నియోజకవర్గ అధ్యక్షులు బండి మోహన్, మాజీ పట్టణ అధ్యక్షులు మోహీఉద్దీన్, సిద్దన పటేల్, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు హిరు రాథోడ్.
ఈరోజు గౌరవనీయులైన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ తల్లి పాల విగ్రహం చేయడం, మరి ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న తెలంగాణలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తున్నదో ఎవరికి తెలుస్తలేదు, ఏమవుతుందో ఎవరికి తెలుస్తలేదు. మరి అదేగా రుణమాఫీ అని చెప్పిండ్రు. ముందు 49 కోట్లు అన్నాడు, తర్వాత 40 కోట్లు అన్నాడు, తర్వాత 31 కోట్లు అన్నాడు. లాస్ట్కి వస్తే బడ్జెట్లో పెట్టింది 26 కోట్లు, కానీ ఇచ్చింది మాత్రం 17,900 కోట్లు మాత్రమే. ఇంకా చాలామంది మరి ఊళ్ళల్లో పోతే మాకు రుణమాఫీ రాలేదు, మాకు రుణమాఫీ రాలేదని చెప్తా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో అందరికీ ప్రతి ఒక్కరికి భూమి ఉన్న ప్రతి ఒక్కరికి వారి వారి ఎకరాల చొప్పున ఖాతా చొప్పున ఇవ్వబడింది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మిగతా వాళ్ళకు కూడా ఈ ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అలాగే 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలు ఒక బస్సు తప్ప ఇంకా ఇంతవరకు ఏది రాలేదు. నిన్న ఇవాళ రోజున మరి ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహము మరి సెక్రటరియట్ ముందు పెట్టి నేను అన్నీ చేసిన, మరి బస్సు ఫ్రీ వే చేసినాం, మరి సిలిండర్ సబ్సిడీ కొట్టినాం, ఆర్టీసీ సబ్సిడీ కింద డబ్బులు చెల్లించినాం, ఎలక్ట్రిసిటీ డబ్బులు ఏది కూడా నిజంగా అన్ని అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు చెప్పి ప్రభుత్వానికి వచ్చిండు. అలాగే విధంగా విద్యార్థుల విషయం చెప్పి అప్పుడు అందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాం, జాబ్ క్యాలెండర్ ఇచ్చిండు, ఉండి టైప్ చేసిండు, దాని మీద సంతకం లేదు. ఏ ఉద్యోగానికి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమందికి వస్తున్నామని కూడా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ మెగా డిఎస్సి ఇస్తున్నాడు. ఇంతవరకు మెగా డిఎస్సి ఇది వాళ్ళు చేస్తున్నారు. అబద్ధాల మీద మరి ప్రజలు నమ్మి ఓటేస్తే ప్రజలను మోసం. అదేవిధంగా మరి ఏదైతే ఉద్యోగస్తులున్నారో వాళ్ళు కూడా మొదటి రోజున జీతం ఇస్తాను, ఓకే చేస్తూ ఉన్నట్టున్నారు. మిగతాది ఇప్పుడు ఏదైతే సప్లిమెంటరీ బిల్స్ కానీ ఇతర బిల్స్ కానీ ఏవి కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా 3 డిఎల్ పెండింగ్ అది కూడా ఇవ్వలేదు. అదేవిధంగా పిఆర్సీ ఇవ్వాల్సింది అది కూడా ఇవ్వలేదు. అందరికీ ఉద్యోగస్తులకు అప్పటికి మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను, రాగానే చేస్తాను. ఇది మరి గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇప్పటికి చాలా తేడా ఉంది. ప్రజలందరూ కూడా మరి గొగ్గోలు పెడతా ఉన్నారు. అదేవిధంగా మొన్నటి రోజు ఖమ్మంలో మరి వర్షాల వల్ల వరదల వల్ల మరి పేదవారి ఇళ్ళల్లో కూడా మరి మొత్తం కూడా నీళ్ళు వచ్చి ప్రజలు అక్కడ పోయి కారులో ఎక్కి బాయ్ హాయ్ బాయ్ చెప్పుకుంటూ పోయిండు అంతే తప్ప కిందికి దిగి ఒక్క నిమిషం కూడా ఏం మరి బాధితులకు ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితులు. కాబట్టి ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మరి అబద్ధాల మీద పట్టం కట్టుకొని ఇప్పుడు మనకు ప్రజలను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మరి తిరగవాలి తప్పకుండా. రుణమాఫీ కానీ రైతు బంధు కానీ, రైతు బంధు ఇంతవరకు వానాకాలం పోయింది, ఇప్పుడు రెండవ కిస్తు వస్తుంది, రెండవ కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వీటిని కావాలి మరి అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా తిరగబడి వారికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.